Hey guys, welcome back to our YouTube channel. Welcome back to one more vlog. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ధోనిషాకి ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ అనమాట. సో తను ఎలా రెడీ అవుతుంది, ఎలా వెళ్తుంది అన్నీ నేను మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో టైం అయితే ఇప్పుడు 6 o'clock అవుతుంది. నేను తన కోసం ఇడ్లీ పెట్టాను అండ్ చట్నీ కూడా ప్రిపేర్ చేశాను, తాలింపు అయితే వేయాలి. సో తనని లేపిన తర్వాత ఇవన్నీ చేస్తాను అనమాట. వాటర్ బాటిల్ సర్దడం, స్నాక్స్ సర్దడం అవన్నీ చేస్తాను. సో ఇప్పుడైతే తనని లేపాలి, లేకపోతే టైం సరిపోదు అనమాట. సో నేనైతే తనని లేపడానికి వెళ్తున్నాను. ధోనిషా లేకమ్మా, ధోనిషా లేకు, టైం అయిపోతుంది. నువ్వు వెళ్ళిపోయి బ్రష్ చేసి స్నానం చేసి వచ్చి.
సో ఇక్కడ ధోనిషాని అయితే నేను కొంచెం ప్యాంపరింగ్ చేస్తున్నాను అనమాట. లెగు నాన్న, టైం అయిపోతుంది అది ఇది చెప్పి, మంచిగా చదువుకోవాలి అది ఇది అని చెప్పి లేపుతున్నాను.
ఇక్కడ చూడు, వెళ్ళు, హెయిర్ వేస్తాను, బ్రష్ చేసి స్నానం చేసి వచ్చి, సరేనా?
సో బాగానే లేచింది.
సో ఆల్రెడీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను కదా, దీంట్లోకి తాలింపు అయితే వేసుకుంటున్నాను. ధోనిషాని అయితే లేపేశాను. సో ఫైనల్గా తాలింపు వేయడం కూడా అయిపోయింది. ఇంకొక 2 minutes ఉంటే ఇడ్లీ కూడా రెడీ అయిపోతుంది. సో ధోనిషా కోసం నేనైతే వాటర్ బాటిల్ అయితే రెడీ చేసేసాను. సో ఇంకా స్నాక్స్ బాక్స్ అయితే సర్దాలి. సో తనైతే ఈరోజు లిచ్చీ తీసుకెళ్తానంటుంది, లిచ్చీ ఫ్రూట్. సో అవే పెడుతున్నాను బాక్స్లో. సో లిచ్చీ ఫ్రూట్స్ కూడా అయితే సర్దేశాను బాక్స్లో. 4 పెట్టమంది, సో అందుకే 4 పెట్టాను. సో క్యారేజ్ పెట్టే పని అయితే లేదనమాట, స్కూల్లో మ్యాండేటరీ అనమాట. లంచ్ అయితే అక్కడే చేయాలి. వాళ్ళు చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఎవరైనా కిడ్స్ చికెన్ తెచ్చుకుంటే పక్కన వాళ్ళు కూడా అదే తినాలనిపిస్తుంది కదా, చికెన్ అనే కాదు నాన్ వెజ్ ఏదైనా తెచ్చుకుంటే అదే తినాలనిపిస్తుంది కదా. సో అందుకని వాళ్ళైతే బయట నుంచి ఫుడ్ అయితే అవాయిడ్ చేసేసారంట, ఇంటి నుంచి ఫుడ్. అండ్ ఇంకొకటి ఏంటంటే మార్నింగ్ 7కి ప్యాక్ చేస్తాం మనం, వాళ్ళు తినే టైంకి 12 అలా 12, 12:30 అవుతుంది కదా. సో మొత్తం చల్లారిపోయినట్టు అయిపోతుందని వాళ్ళైతే మ్యాండేటరీ అక్కడే తినేయాలని చెప్పారు. సో అందుకే నేనైతే క్యారేజ్ అయితే ఏం పెట్టట్లేదు. So water bottle and snacks box is enough. So ఇది వచ్చేసి ధోనిషా బ్యాగ్ అనమాట, నిన్న వెళ్ళి తీసుకున్నాము.
సో ఈ క్లిప్ వచ్చేసి బిఫోర్ డే అనమాట. బిఫోర్ డే మేము వెళ్ళి బ్యాగ్ కావాల్సినవి పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ అన్నీ తీసుకున్నాము. బయటకు వెళ్ళి అవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత బుక్స్ మీద అయితే నేమ్స్ అయితే రాయించుకుంటుంది ధోనిషా నా పక్కన కూర్చుని. సో నేనైతే నేమ్స్ రాసి తనకి ఇస్తున్నాను, అవన్నీ బ్యాగ్లో పెడదామని.
సో ఇడ్లీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుంటున్నాను.
సో ధోనిషా బ్రష్ చేసి స్నానం చేసి బట్టలు అయితే వేసేసుకుంది. ఇప్పుడు నేనైతే తనని రెడీ చేస్తున్నాను.
నా దగ్గర ఉంది.
పౌడర్ రాసి కాటుక పెట్టి బొట్టు పెట్టి అలా రెడీ చేస్తున్నాను.
మాట్లాడుతున్నా, చెల్లి మళ్ళీ లేస్తుంది. మొత్తం వచ్చేసింది.
నేను నాకు వంతులు తీసాను, అక్కడ పెట్టాను.
ఎగిరిపోతుంది, ఎగిరిపోతుంది.
కాబట్టి పెట్టాలి
అయ్యో, మ్యూజిక్ అయితే లేదు, తుడుచుకోకు, మనం కరెక్ట్గా ఫోటో ఉంది కదా, కనబడుతుంది ముందే. ఎప్పటికీ దేవుడు అనుకుంటాను, ఏమో చెయ్య చెల్లేసుకుంటాను. డైరెక్ట్ ఏది బాగుందా? బాగుంది, బాగుంది. సో ధోనిషా దేవుడికి అయితే పూలు పెడతానంది. సో అందుకే పూలు అయితే పెడుతుంది. ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ కదా, కొంచెం దేవుడికి దండం పెట్టుకుని వెళ్తానంది. తనకి దేవుళ్ళు అంటే చాలా ఇష్టం, పూజలు అంటే మరీ ఇష్టం. సో ధోనిషా అయితే దేవుడికి పూలు పెట్టుకుంటుంది కదా, ఈ లోపు నేనైతే తనకి బ్రేక్ఫాస్ట్ ప్లేట్లో అయితే పెట్టేస్తాను.
క్లైమేట్ వచ్చేసి ఈరోజు చాలా కూల్గా ఉంది. సో ఇప్పుడు ధోనిషాకి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టేసి నేను కూడా తినేస్తున్నాను, ఎందుకంటే మిల్కీ లెగిసిందంటే బ్రేక్ఫాస్ట్ తినివ్వదు నన్ను.
నీకు ఇష్టమా? నీకు ఇష్టమా ఇడ్లీ అంటే?
మా ధోనిషాకి ఇడ్లీ అయితే చాలా ఇష్టం అనమాట. సో ఇడ్లీ వేయమని తనే చెప్పింది.
చెప్పు, ఇష్టమా?
సో తన కోసమే ఇడ్లీ అయితే వేసాను.
సిగ్గుపడతారా? చెప్పు నాన్న, నీకు ఇష్టం.
ఇక్కడ చూడండి, ధోనిషా నీకు ఇడ్లీ అంటే ఇష్టమా చెప్పు అంటే నాకు మైక్ లేదు కదా, మైక్ ఉంటే చెప్తా అంటుంది.
పంపేసుకుంటావు మొత్తం. మాట్లాడాలంటే మైక్ ఇవ్వాలన్నమాట. సో ఓకే, నీకు ఇష్టమా ఇడ్లీ అంటే చెప్పుదాను.
అవును. హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ డే స్కూల్కి వెళ్తున్నాను.
After holidays first day స్కూల్కి.
After holidays first day స్కూల్కి వెళ్తున్నాను. మా అమ్మ బ్యాగ్ సదిరేసింది. నాకు బ్యాగ్లో పెట్టుకోమని వాటర్ బాటిల్, స్నాక్స్ బాక్స్ ఇచ్చింది.
చెప్పు,
స్నాక్స్ అయితే లిచీ ఫ్రూట్ తీసుకుంటున్నాను.
నీకు ఇష్టమా లిచ్చి?
మా స్కూల్కి వెళ్ళి బ్యాగ్ తగ్గించుకోనన్నా.
నాకెందుకో ఈ మధ్య కాఫీ కంపల్సరీ అయిపోయింది. సో బ్రేక్ఫాస్ట్ చేయగానే కాఫీ తాగుతున్నాను.
అమ్మా హాయ్.
మా మిల్కీ తల్లి కూడా లెగిసిపోయింది. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి. హాయ్ ఫ్రెండ్స్, మిల్కీ రెడ్డిని ఫ్రెండ్స్ నేను. నా పేరు మిల్కీ రెడ్డి కాదు, వినీషా రెడ్డి కదా. నీ పేరేంటి? మిల్కీ రెడ్డా వినీషా రెడ్డా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మరి. హాయ్ హాయ్ చెప్పు నాన్న, నన్ను హాయ్ చెప్పు. అక్క ఆటలాడిచ్చారు నిన్ను. నన్ను హాయ్ చెప్పు నాన్న. చిన్నోడా హాయ్ చెప్పురా. చిన్నోడా ఇప్పుడే లేసావు కదా, హాయ్ చెప్పువా? హాయ్ చెప్పాలి. హాయ్ హాయ్ నాన్న. బుజ్జి బుజ్జి బాబిడు. అయ్యా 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 అయ్యో వేషాలు మాకు, ఓమే వేషాలు మాకు. అక్క ఏమంది మిల్కీ నిన్ను? అక్క ఏమందిరా? అలా అందా? అక్క ఏమంది నాన్న? మిల్కీ అక్క ఏమందిరా నిన్ను? మిల్కీ అక్క ఏమంది చెప్పు. బో అందా? అక్క బో అందా నిన్ను? బాయ్ చెప్పు మరి, బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ బాయ్. మా అక్క స్కూల్కి వెళ్తుంది, భలే రెడీ అయ్యింది, కొత్త బట్టలు వేసేసుకొని, కొత్త యూనిఫామ్. ఇంకో 2-3 ఇయర్స్ అవుతే ఈడు కూడా వెళ్ళిపోతాడు బుజ్జి బాబు. వెళ్ళిపోతావా స్కూల్కి మిల్కీ పాప?
Bye. Bye. Bye mummy.
Bye bye చెప్పు. బాయ్ వెళ్ళు.
సో Dhonisha ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఆఫ్టర్నూన్ వరకే ఉందంట స్కూల్ అయితే. ఇంకా స్కూల్ సరిగ్గా స్టార్ట్ అవ్వలేదు కదా, అందరు పిల్లలు వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు కదా. సో అందుకే ఇప్పుడైతే హాఫ్ డేనే ఉంది. సో 2, 2:30 అయ్యే టైం కల్లా ఇంటికైతే వచ్చేసింది ధోనిషా. వాళ్ళ అక్క రాగానే మా మిల్కీ చూడండి ఎలా రియాక్ట్ అయిందో. పొద్దున్నుంచి అది స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఈ 2 మంత్స్ బాగా అలవాటు అయిపోయింది కదా హాలిడేస్లో. అక్క అక్క అంది. ఫైనల్లీ వాళ్ళ అక్కని చూడగానే ఫుల్ హ్యాపీ.